నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ప్రజలకు కువైట్ విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఒక రిక్వెస్ట్ చేయడం జరిగింది. అలాగే కువైట్లోని ప్రజలను కోరడం జరిగింది. వివరాల్లోకి వెళితే, కువైట్లో విద్యుత్కు సంబంధించిన గ్రిడ్ స్థిరత్వాన్ని కాపాడటానికి పీక్ అవర్స్ ఏవైతే ఉన్నాయో ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఈ సమయంలో విద్యుత్ వినియోగాన్ని తగ్గించుకోవాలని చెప్పి విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ కువైట్లోని ప్రజలను కోరింది. పెరుగుతూ ఉష్ణ ఉష్ణోగ్రతల కారణంగా విద్యుత్ డిమాండు, విద్యుత్ లోడు పదిహేడు వేల ఐదు వందల ఇరవై మెగావాట్లకు చేరుకుందని చెప్పేసి వ్యవస్థ సామర్థ్యాన్ని కాపాడటానికి మంత్రిత్వ శాఖ పారిశ్రామిక మరియు వ్యవసాయ ప్రాంతాలలోని కొన్ని ప్రాంతాలకు విద్యుత్ను తాత్కాలికంగా నిలిపివేసింది. జాతీయ ఇంధన ఆదా ప్రచారం వాఫీర్కు మద్దతు ఇచ్చినందుకు కువైటీ ప్రజలకు కృతజ్ఞతలు తెలిపింది. ముఖ్యంగా ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు విద్యుత్తును పొదుపుగా వాడాలని చెప్పేసి, ఎందుకంటే ఈ సమయంలోనే కువైట్లో విద్యుత్ అధికంగా వాడుతూ ఉన్నారు. దీంతో విద్యుత్ లోడు రెడ్ జోన్లోకి పడిపోయింది. రెడ్ జోన్లోకి పడిపోకుండా విద్యుత్కు సంబంధించి విద్యుత్ గ్రిడ్ను కాపాడాలనుకుంటే కానీ ప్రజలందరూ దీనిలో భాగస్వామ్యులయ్యి విద్యుత్తును పొదుపుగా వాడాలని చెప్పి కువైటీ ప్రజలను కోరింది. కాబట్టి కువైట్లో ఉన్న కువైటీ పౌరులు కానీ, ప్రవాసులు కానీ, భారతీయులు కానీ అందరూ విద్యుత్తును పొదుపు చేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.